అమ్మ, "Rain Rain Go Away" song ఉంది కదా, దానికి మనం తెలుగులోని ట్రాన్స్లేట్ చేద్దామా, అనువదించుకుందామా? ఓకే. వర్షం వర్షం వెళ్ళిపో, తిరిగి రా వేరొక రోజు. జానీ బయట ఆడుకోవాలి. వర్షం వర్షం వెళ్ళిపో. ఓకే. అమ్మ, మీకు "Rain Rain Go Away" song ఇంగ్లీష్లో తెలుసు కదా? ఇప్పుడు దాన్ని మనం తెలుగులో చెప్పుకుందాం. ఓకే. రే వర్షం వర్షం వెళ్ళిపో, తిరిగి రా వేరొక రోజు. చిన్న జానీ ఆడుకోవాలి. వర్షం వర్షం వెళ్ళిపో. Very good.